నమస్తే, నేను Radha Krishna Brundhavanam నుండి రాధను మాట్లాడుతున్నాను. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు చక్కగా నలుగురు పిల్లలు నాకు పరిచయం అయ్యారు. నలుగురు కూడా engineering students, civil, mechanical, electronics. వాళ్ళు చాలా మంచి పని మీద నా దగ్గరికి వచ్చి, మా గార్డెన్ చూడడానికి వచ్చి, ఆంటీ నేను ఇలా చేస్తున్నామని నాకు ఇదిగోండి నాకు ఒక మంచి గిఫ్ట్ తెచ్చి ఇచ్చారు. ఇదేంటి, మనం మొక్కల ప్రియులం కదా, మొక్కలు వేసుకోవడానికి. ఇదేంటంటే వేస్ట్ ప్లాస్టిక్ తోటి రీసైకిల్ చేసిన తర్వాత వచ్చిన మెటీరియల్ అంట. చాలా బాగుంది. నాకైతే చాలా లైట్ వెయిట్, చాలా తేలిగ్గా ఉంది. మనం ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ చేసుకునేటట్టు. ఇదే కాకుండా గిఫ్ట్ ఐటమ్స్ అవి కూడా చేస్తారు. వాళ్ళ మాటల్లోనే మీరు అంతా వినండి. ఒకళ్ళు నువ్వు చెప్పమ్మా, నువ్వేంటి, నీ పేరు చెప్పిని.
నా పేరు జోయల్ అండి. నేను హైడ్రోట్రైబ్ దాంట్లో ఇంటర్న్ కింద చేస్తున్నాను. ప్రజెంట్ మార్కెటింగ్ వాటికి సపోర్ట్ చేస్తున్నాను. మా కంపెనీ వచ్చేసరికి హైడ్రోపోనిక్స్ వాటి మీద వర్క్ చేస్తూ ఉంటాం. అండ్ the same time ఇలాంటి గిఫ్ట్ ప్రొడక్ట్స్ అండ్ బ్యాగ్స్ లాంటివి ప్రొవైడ్ చేస్తూ ఉంటాం.
ఓకే నాన్న.
నమస్తే అండి, నా పేరు తరుణ్ కుమార్. హైడ్రోట్రైబ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే స్టార్టప్ నుంచి వచ్చాము. మేము ఇలాంటి ప్లాస్టిక్ని వాటిని రీసైకిల్ చేసి ఇలాంటి పాట్స్ని వాటిని తయారు చేస్తూ ఉంటాము. సాధారణంగా మనకి బయట దొరికే పాట్స్ అవన్నీ కూడా ప్లాస్టిక్తో చేస్తూ ఉంటారు. అవి 1 ఇయర్ 2 ఇయర్స్లో అవి ఏజింగ్ అయ్యి పాడైపోతూ ఉంటాయి. మేము ఇలాంటి పాట్స్ని తయారు చేయడం వల్ల ఎన్విరాన్మెంట్కి కూడా చాలా మంచిది. ఈ ప్లాస్టిక్ అంతా కూడా మేము ఓషన్స్ దగ్గర క్యుములేట్ అయిన ప్లాస్టిక్ని కలెక్ట్ చేసి వాటిని రీసైకిల్ చేసి ఇలాంటి ప్లాస్టిక్ ఫ్యాబ్రిక్ బ్యాగ్స్ని తయారు చేస్తున్నాము. దీనివల్ల ఎన్విరాన్మెంట్కి కూడా చాలా మంచిది. వీటిలో మనము ఎలాంటి మొక్కలు కావాలన్నా పెంచుకోవచ్చు. లైక్ వెజిటేబుల్స్ పండించుకోవచ్చు, అలాగే గార్డెన్ ప్లాంట్స్ లాంటివి కూడా పండించుకోవచ్చు. కొన్ని ఫ్రూట్ వెజిటేబుల్ లాంటివి కూడా మనం పండించుకోవచ్చు. అలాగే వీటితో పాటు మేము టెర్రస్ గార్డెన్స్ని, కిచెన్ గార్డెన్స్ని కూడా డెవలప్ చేస్తూ ఉంటాము. అండ్ దీంట్లో మేము వాడుతున్న టెక్నాలజీ ఏంటి అంటే, మామూలుగా మనందరికీ తెలిసిందే, సాయిల్తో వర్క్ చేస్తున్నాము, అది జియోపోనిక్స్. ఇవి కాకుండా హైడ్రోపోనిక్స్ అండ్ ఏరోపోనిక్స్ లాంటి అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని కూడా వాడి ఒక ఫ్యామిలీకి కావాల్సిన గార్డెన్ని వాళ్ళకి ఎలాంటి మొక్కలు పండించుకోవాలనుకుంటున్నారో వాటి రిక్వైర్మెంట్స్ అన్నీ మేము తెలుసుకొని వాళ్ళకి కావాల్సిన విధంగా మేము గార్డెన్ డిజైన్ చేస్తూ ఉంటాము. అండ్ మేము క్రియేట్ చేసే స్ట్రక్చర్స్లో బెస్ట్ పాయింట్ ఏంటి అంటే, వాళ్ళు inside the house or outside the house కూడా పెట్టుకోవచ్చు. అండ్ ప్లేస్ లేకపోయినా సరే గోడకి వెర్టికల్గా కూడా వాళ్ళకి కావాల్సిన మొక్కల్ని, వాళ్ళకి కావాల్సిన లీఫీ వెజిటబుల్స్ని కూడా పండించుకోవచ్చు. ఈ గార్డెన్స్ని వాటిని మేము చేస్తూ ఉన్నాము.
నేను చేసేదంటే ఆటోమేషన్ అండి. ఇందులో హైడ్రోట్రైబ్లో హైడ్రోపోనిక్స్లోని అందరూ ఇంట్లోనే ఉంటారు ప్రతిరోజు. ఇప్పుడు మేడ పైన హైడ్రోపోనిక్స్ పెట్టుకున్నారు మీరు. మీరు ప్రతిరోజు మేడ మీదకి ఆ టైంకి రావడం అనేది ఇబ్బంది.
అవును.
సో నేనేం చేస్తానంటే అండి, నేను ఒక ఆటోమేషన్ డివైస్ మీకు ఫిక్స్ చేస్తాను. అయితే మీరు మీ ఫోన్లోనే మీకు అక్కడ మోటార్ ఆన్ చేసుకోవడం, ఆఫ్ చేసుకోవడం, సో లేదంటే టైమర్ అయినా పెడతామండి. మీరు ఒకవేళ ఊరు వెళ్ళిపోయారు అనుకోండి, మీరు అక్కడ ఊరు వెళ్ళిపోయినప్పుడు మీకు కనీసం ఫోన్ కూడా ఆన్ చేసే టైం కూడా ఉండదు ఒక్కొక్కసారి.
ఓకే, ఓకేనమ్మా.
అలాంటి టైంలో ఏమవుతుందంటే అండి, పొద్దున్న 9:30కో లేదంటే 8కో మనం ఒక టైమర్ పెడతాం. ప్రతిరోజు 8కి నీళ్ళు అనేవి దానికి అదే వస్తుంది.
ఓకే
సో మళ్ళీ అలా ఒక అరగంట ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆగిపోద్ది. మళ్ళీ నైట్ ఒక హాఫ్ అన్ అవర్ అలాగా.
ఓకే ఓకే.
సో నేను చేసేది ఇలాగా ఆటోమేషన్స్ అండి. ఈ హైడ్రోపోనిక్స్ అనే టవర్స్కి, వెర్టికల్ ఫార్మింగ్స్కి నేను ఇందులో ఐఓటీ కింద వర్క్ చేస్తూ ఉంటాను.
నీ పేరమ్మా?
సందీప్ అండి, ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్ నేను.
సందీప్. సందీప్ ఎలక్ట్రానిక్ ఇంజనీర్ కదండి, చాలా మంచి ఐడియాలు ఇస్తున్నాడు, బాగుంది. మాలాంటి వృద్ధులకి బాగా పనికొస్తుంది. ఆ బాబుతోటి మాట్లాడండి.
నమస్కారం అందరికీ. నా పేరు భాస్కర్. నేను సేమ్ కంపెనీలో పనిచేస్తున్నాను. సో నా వరకు ఏంటి అంటే, మీరు ఇందాక చెప్పినట్టు టెర్రస్ గార్డెనింగ్ డిజైనింగ్స్ కానీ, అండ్ అలాగే మీకు ఎంత తక్కువ స్పేస్లో ఉన్నా కానీ మీకు ఆ మొక్కలు పెంచే మీ ఏదైతే ప్యాషన్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి కావాల్సిన డిజైనింగ్ వర్క్ అంతా కూడా నేను చేస్తూ ఉంటాను.
అందరినీ
నేను సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నాను. సో నాకున్న సివిల్ ఇంజనీరింగ్ స్పేస్ యూటిలైజేషన్ యొక్క నాలెడ్జ్ ద్వారా నేను మీకున్న కొద్దిపాటి స్థలంలో అయినా కానీ ఎంత ఎఫిషియెంట్గా పెంచుకోగలరో, ఎన్ని రకాల మనం మొక్కలు పెంచుకోగలరో వాటన్నిటిని డిజైన్ చేస్తాను. అండ్ అలాగే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ మీద కూడా నేను రీసెర్చ్ చేస్తున్నాను. అండ్ లైక్ స్పేస్ ఫార్మింగ్ అనే టెక్నాలజీ మీద రీసెర్చ్ చేస్తున్నాను. సో డిజైన్స్ కానీ, గార్డెన్ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా నేను రెడీ చేసి మా బ్యాక్గ్రౌండ్ నుంచి నేను నేర్చుకున్న స్కిల్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ అప్లై చేస్తున్నాను. మీకు ముందుగానే డిజైన్ని ఇన్స్టాల్ చేయకముందే ఎలా ఉంటుంది, ఏం చేంజెస్ ఉంటాయి ఏంటనేది చూపిస్తామండి.
చూపిస్తారు, అంతా చూపిస్తారు ఐడియా కోసం.
విజువల్గా చూపిస్తాము. డిజైన్స్ని కూడా మనం యూటిలైజ్ చేసుకొని చూపించుకోగలుగుతాము.
వెరీ గుడ్ అమ్మా.
ఇదివరకు. Thank you.
నలుగురు కూడా మంచి ఉపయోగపడి మాటలు చెప్పారు. చాలా హ్యాపీగా ఉన్నది. ఈ తరం కూడా ఇలాగ ఇంతగా గార్డెన్ కోసం కష్టపడి గార్డెన్కి ఫెసిలిటీస్ ఎలాగ చేసుకోవాలి ఏంటి అన్నది మీరు నలుగురు చేస్తున్న దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ నలుగురు కూడా చల్లగా ఉండాలి అని భగవంతుని కోరుతూ ఇందులో మంచి విజయాన్ని సాధించాలని చెప్తున్నాను. చాలా చాలా thanks అమ్మ, మీరు వచ్చి నన్ను ఎదుర్కొని వచ్చి నాకు ఇంచి మంచి మాటలు చెప్పారు. మీ నలుగురు ద్వారా నేను కూడా ఎంతో కొంత బయట అందరికీ తెలిసేటట్టు చేసి మనం ఐదుగురంగా పనిచేసి అన్నీ చేద్దాం తప్పకుండా.
Thank you.
ఓకేనమ్మా, thank you.